అతను వేదికపైకి ఆహ్వానిద్దాం. మీరు ఏం మాట్లాడతారో ఆలకిద్దాం, విందాం. పిల్లలు ఎవరైనా ఉందా జరిగినా నువ్వే సూపర్వైజ్ చేయాలి, నువ్వే సూపర్వైజ్ చేయాలి, ఎవరు అరవకుండా చూడాలి. ఖచ్చితంగా బహుమతి తీసుకోవటం, వెళ్ళటం జరగాలి. మరి ఈ మధ్యలో మీరు నాకు మాట ఇవ్వాలండి. తిన్నాం కదా అడుగుతారేమో అనుకుంటారు కదా. వారికి మనందరం లేచి నిలబడి వారికి గౌరవధికంగా అభివృద్ధి మకరంద మాధుర్యముల తేజునే. 10 10 మంది లేచి రావాలమ్మా, అంతే. 10 10 అమ్మ మెల్లగమ్మా, మీరు వచ్చినా కూడా అక్కడ నిలబడుకోవాల్సిందే. అమ్మ పోరెడ్డి సుజాత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చీరలు అందించబడుతూ ఉన్నాయి. మరి స్వీకరించవలసిందిగా మనం చేస్తున్నాం. రైట్, ఓకే, మెల్లిగా మెల్లిగా ఒక్కొక్కటి పదమ్మా, తీసుకుని వెళ్ళండి అమ్మా. కూర్చో. ప్రతి ఒక్కళ్ళకి ఇస్తారు, తోసుకోమాకండి దయచేసి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు త్వరగా ఒక్కొక్కళ్ళు నిలబడాల్సిందే కదా, దయచేసి కూర్చోవాలి. శారీస్ మా చీరలు ఎవరికి అయిపోవు, రండి రావాలి త్వరగా. ఒక్కరు తోసుకోవద్దండి అమ్మా, దయచేసి తోయమాకండి, రండి.
రైట్, వెళ్ళమ్మా, వెళ్ళు. మెల్లిగా అమ్మ, అందుకే కదా ఉండాలి, మన కోసం ఉండాలి. రండి. మెల్లిగా మెల్లిగా. తోసుకోమాకండమ్మా, తోసుకోమాకండమ్మా. మీరు కూడా. అయ్యో. రైట్ రైట్. ఇప్పుడు ఎవరు కుర్చీలో కూర్చుంటే వాళ్ళ దగ్గరికి వచ్చి ఇస్తాం. ఎవరు కుర్చీలో కూర్చుంటే వాళ్ళ దగ్గరికి వచ్చి ఇస్తాం. మీకైతే ముందు కావాలా, మీకైతే ముందు కావాలా. ముసలోళ్ళకు ఏమన్నా అన్ని స్వార్థమే.
ఇక్కడికి విచ్చేసినటువంటి 1వ వార్డుకు సంబంధించిన నా ప్రియమైనటువంటి అక్కలకు, చెల్లెమ్మలకు, అమ్మలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, ఇంకా బయట ఊర్ల నుంచి కూడా వచ్చిన రామలక్ష్మ గారికి, రామేశ్వరమ్మ గారికి, ఒక్కరేమిటి పేరు పేరున నరసింహారెడ్డి అన్న మా అందరికీ కూడా, నాకు కానీ ఇక్కడ ఉండబడిన చాలామందికి, మా వాళ్ళందరికీ కానీ, ముఖ్యంగా నాకైతే రాజకీయపరమైన సంబంధం కాదు. మీ అందరికీ తెలుసో తెలియదో, ఒక ఎమ్మెల్యేగా లేకుంటే 1వ వార్డుకు సంబంధించిన నాయకులుగా ఆ సంబంధం కాదు మాది. నాకు వివాహం కాక మునుపు నుంచి, కాలేజీలో చదువుకునే రోజుల్లో నుంచి అన్నకు నేను జూనియర్, చిన్నవాడిని, 5-6 ఏళ్ళు. అన్నతో పాటు అట్లా శేషన్న కానీ, అన్నకు సంబంధించిన అక్క వాళ్ళు కానీ, సర్వము వీరి కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులందరితోనూ వారి కుటుంబ సభ్యునిగా నా సంబంధం వారితో దాదాపుగా 35-45 సంవత్సరాల సంబంధం ఈ కుటుంబంతో నాకు. సుదీర్ఘమైనటువంటి ఈ ప్రయాణంలో అన్న కానీ మేము కానీ అనేక రకాల ఒడుదొడుకులను చూడగలిగినాం, ఎత్తు పల్లాలను ఎక్కి దిగగలిగినాం, గౌరవాన్ని అందుకున్నాం, మానసిక ఇబ్బందులను భరించగలిగినాం, డబ్బును యథేచ్ఛగా ఖర్చు చేయగలిగినాం, డబ్బుతో ఇబ్బందులు పడినాం లేక. కానీ నైతిక విలువలు కలిగిన మనిషిగా తను నమ్ముకున్నటువంటి ఒక సిద్ధాంతానికి లోబడి తన కుటుంబాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి పూర్తిగా శ్రమించిన వాడు నరసింహారెడ్డి అన్న. అన్ని ఆటుపోట్లు భరించి, అన్ని ఇబ్బందులను ఓర్చి, ఆ తర్వాత నిశ్శబ్దమ్మా పిల్లలు, ఆ తర్వాత రాజకీయంగా నేను 96లో రంగప్రవేశం, అప్పటికంటే ముందు నుంచే అన్న వాళ్ళు కూడా ఇక్కడ స్థానికంగా కౌన్సిలర్గా పోటీ చేయడం, ఇవన్నీ మీకు తెలిసినవి. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా జరిగిన డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఈ మధ్యకాలంలో అది ఏకైక చెప్పుకోదగ్గ, మతికి పెట్టుకోదగ్గ అంశం మన మధ్య సుజాతక్క లేకపోవడం. ఇది లేటెస్ట్గా జరిగినటువంటి 3 సంవత్సరాల కిందట జరిగినటువంటి ఓ సంఘటన. కరోనా సంభవించిన సమయంలో ప్రమాదవశాత్తు మన ఆత్మీయులు చాలామంది మనల్ని విడిచి స్వర్గానికి చేరినారు. ఆ సందర్భంలోనే ఈ కుటుంబాన్ని, బంధువులను, స్నేహితులను వదిలి స్వర్గస్థులైనారు సుజాతక్క. ఇది ఎంతైనా ఏ కుటుంబ సభ్యులకైనా, వారి ఆత్మీయులకు ఎవరికైనా విచారాన్ని, బాధను కలిగించే అంశం. అందరికీ కలిగే బాధ వేరు, భర్తకు కలిగే బాధ వేరు. ఇది సత్యమమ్మ. భర్త మరణిస్తే భార్య జీవించగలుగుతుంది బాధను ఓడ్చి, పిల్లల కోసమో పిల్లల అభివృద్ధి కోసమో. కానీ భార్య లేకపోతే భర్త జీవించడం చాలా కష్టం. ఎందుకంటే సుదీర్ఘమైన జీవితంలో 30-40 సంవత్సరాలు భార్య పైన ఆధారపడే ఉంటాం మేము అన్ని విషయాలకు. ఉదయం లేస్తే రాత్రి నిద్రించేంత వరకు ప్రతి విషయంలోనూ భార్య లేనిది కాదు. ఒక్క క్షణం కూడా గడవదు ఏ మగోనికి. భార్య లేని ఇల్లు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా అసహనాన్ని తెప్పిస్తుంది, అసంతృప్తిని తెప్పిస్తుంది, ఒక నిర్లిప్తతను తెప్పిస్తుంది జీవితంలో పురుషునికి. నేను కూడా నరసింహారెడ్డి అన్న విషయంలో అట్లనే అనుకున్నా.
అక్క మరణించినప్పుడు, మరణిస్తాదని తెలిసినప్పుడు ప్రతినిత్యం ఫోన్లో మాట్లాడేవాడిని, ఎట్లుందన్న అక్కకని. అన్న చాలా డీలా పడతాడు, చాలా డల్ అయిపోతాడు, కొద్దిగా అన్ని వ్యాపార రాజకీయ కుటుంబపరమైన నేపథ్యానికి కొద్దిగా అనాసక్తి అయితే పిల్లలందరూ కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను కూడా కాస్త ఆందోళన పడినా. అన్నకు సలహా ఇచ్చే ప్రయత్నం చేసి సలహా కూడా ఇచ్చిన. అయితే బాధను హృదయంలోనే దిగమింగుకొని భార్య మరణించినప్పటికి కూడా కుమారులు, కోడళ్ళు, వాళ్ళ సంతతి, కుటుంబం, కుటుంబ గౌరవం, మనం చేయాల్సిన పనులు, భవిష్యత్, వీటన్నిటినీ చక్కగా ఆలోచించి జీవితాన్ని అర్థం చేసుకునే వ్యక్తిగా చాలా త్వరితగతిన అన్న దైనందిన జీవితంలో మరి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇస్తూ కుమారులకు చక్కటి కుటుంబ వ్యవస్థకు దోహదపడతా వచ్చినాడు. ఇది నేను సంతోషిస్తా ఉన్నా, అన్నను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా నేను. కారణం, మనిషికి మరణం సహజం, మనిషికి మరణం సహజం, కానీ జ్ఞాపకాలు అమరం. మన ప్రియుల యొక్క జ్ఞాపకాలు మరణం లేదమ్మా. నేను బాగా స్పష్టంగా చెప్తా ఉన్నా మీకు. మనిషికి మరణం ఉండొచ్చు, ఆ మనిషితో మనకు ఉండబడినటువంటి జ్ఞాపకాలు, చర్యలు, సంఘటనలు అమరం, దానికి మరణమే లేదు, సజీవం. ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉంది. అక్క మరణించినప్పటికీ అక్కతో ఆయనకు ఉండబడిన సంబంధ బాంధవ్యాలు, ఆ ప్రయాణంలో ఆయనకున్న తీపి జ్ఞాపకాలు, చేదు అనుభవాలు అన్నీ కూడా మరుపురాని సంఘటనలుగా, మరిచిపోలేనటువంటి సంఘటనలుగా నెమరు వేసుకుంటూ ఆ జ్ఞాపకాలలో అక్క బ్రతికి ఉన్నప్పుడు కంటే మరింత ఆనందాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు నరసింహారెడ్డి అన్న. ఎస్, అది అవసరం, అది అవసరం మనిషికి. అయితే ఇంతటితో ఆగలే. ఎవరైనా భార్య మరణించినప్పుడు రకరకాల మనుషులు మనం చూస్తూ ఉన్నాం. 4 రోజులకు మర్చిపోయే మనుషులను చూస్తూ ఉన్నాం. 9 రోజులకు పెళ్లి చేసుకునే వారిని చూస్తూ ఉన్నాం. 15 రోజులకు డబ్బు మీద యావతో దేశాలు పట్టుకొని తిరిగేవారిని చూస్తూ ఉన్నాం.
ఇక్కడ వారి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడమే కాకుండా బాధ్యత కలిగిన కుటుంబ యజమానిగా పిల్లలకు స్ఫూర్తినిచ్చే విధంగా కుటుంబ వ్యవస్థను నడుపుతూ గొప్ప విశేషం తన శ్రీమతి పేరిట 3 సంవత్సరాలుగా సామాజిక సేవా కార్యక్రమాలకు తెరదీసినాడే. ఇది అన్నను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా నేను. ఎస్, ప్రతి మనిషిలోనూ రావలసినటువంటి గుణం ఇదే. ఏదో ఒక వయసులో ఎక్కడో ఒక చోట సామాజిక సేవకు మనం తొలి అడుగు వేయాల్సిందే. సమాజంలోని ఎంతోమంది పేదవారికి, ఎంతోమంది కన్నీళ్లతో ఉండే మనుషులను యొక్క కన్నీళ్లు తుడవడానికి, వారికి సహాయపడడానికి మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని, మన దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను వారి కోసం వెచ్చించడం, వారిని కష్టాల్లో నుంచి కాస్త బయటికి తెచ్చే ప్రయత్నం చేయడం సామాజిక సేవ, సామాజిక స్పృహను కలిగించే విధంగా ప్రతి మనిషిలోనూ ఉండాలి. అది కూడా మరణించినటువంటి స్వర్గస్థులైనటువంటి తన శ్రీమతి పేరిట సామాజిక సేవా కార్యక్రమాలు. తన భార్యను ఎప్పుడు మీకు జ్ఞప్తికి ఉండాలని చెప్పి ఆయన చేస్తానని చెప్పి నేను అనుకోవడంలే. I feel తను ఎప్పటికీ స్మరించాలని అనుకుంటానని అనుకుంటా ఉన్నా నేను. తను మర్చిపోతానని కాదు నా ఉద్దేశం. నేను ఎప్పటికీ నా భార్యను స్మరిస్తూ ఉండాలా, నేను ఎప్పటికీ నా భార్యను నెమరు వేసుకుంటూ ఉండాలా, నేను ఎప్పటికీ నా భార్య జ్ఞాపకాలతో నేను జీవించాలా. నా భార్యతో నేను ఉన్నప్పుడు ఉండే ఆనందానికంటే నా భార్య జ్ఞాపకాలు నేను మరింత ఆనందంగా ఉండడానికి ప్రయత్నించాలని చెప్పి ఆ అక్క పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు. ఇవి మీ అందరికీ మేలు చేస్తుంది, ప్రజలకు ఆయనకు ఆత్మతృప్తినిస్తుంది, వారి కుమారులకు గౌరవాన్ని పెంచుతుంది. గౌరవాన్ని పెంచడమే కాకుండా వారి కుమారులకు స్ఫూర్తిదాయకమవుతుంది. మేము ఇలాగే బ్రతకాలి, మేము మా నాయనలాగా వ్యాపారం చేసి ధనాన్ని సంపాదించి ఆ ధనముతో మేము మాత్రమే సంతోషంగా ఉండడం కాదు, మా తల్లి జ్ఞాపకార్థం, మా తండ్రి గౌరవార్థం, నా వంశ విలువల కోసం నేను సేవా కార్యక్రమాలతో మేము ముందుకు ప్రయాణం చేయాలన్న స్ఫూర్తిని అందిస్తూ ఉన్నాడు. ప్రదీప్ అని నేను అటువంటి చేస్తూ ఉన్నా. అమ్మ పేరుతో నాయన రెట్టింపు సేవా కార్యక్రమాలను ఈ బొల్లవరం ప్రాప్తి చేసేంత స్థాయికి సుజాత ఫౌండేషన్ పూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తాను. మరింత సంపదను, మరింత శక్తిని ఆ శివపార్వతులు మీకు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. మీకు ఇచ్చిన సంపదతో, మీకు ఇచ్చిన శక్తి సామర్థ్యాలతో ఈ నియోజకవర్గంలో పేదవారికి, ముఖ్యంగా బల్లవరం, బుడ్డాయపల్లి గ్రామాలకు సంబంధించిన ప్రజలకు అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలను అందించండి. ఇదివరకే అన్న చెప్పినాడు, చాలా చేయాలని నాకు ఆలోచన ఉంది. నాతో కూడా అన్న చాలాసార్లు చెప్పినాడు. ఈ మధ్య మరీ ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు కూడా ఆయన, అంతకుముందు లేదు. జస్ట్ ఈ మధ్య ఒక సంవత్సరం అయింది ఆయనతో నాకున్న 30 సంవత్సరాల, 40 సంవత్సరాల ప్రయాణంలో ఒక సంవత్సరం కాలం నుంచి సేవకు సంబంధించి ఇతరులకు సహాయం చేసే గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడు నాతో. అప్పుడు నేను కూడా ఇంటికి పోయి నా భార్యతో కూడా చెప్పిన నేను, ఈ మధ్య నరసింహారెడ్డి అన్న కూడా నా జబ్బే వచ్చింది అని చెప్పిన నేను నా భార్య కూడా, నా జబ్బే ఆయన కూడా అంటుకుంది. ఈ మధ్య ఎక్కువ ఆయన ఇతరులకు సేవా కార్యక్రమాలకు సంబంధించి ఇతరులకు ఏ సహాయం చేయాలా, పండగ వస్తే సరుకులు ఇస్తామా, పండగ వస్తే బట్టలు పెడతామా, లేకుంటే ఇన్సూరెన్స్ చేద్దామా, లేకుంటే ఇంకొక సహాయం చేద్దామా, లేకుంటే రాజన్న భోజనంలో చల్లటి నీళ్లు పెడదామా ప్రజలకు, లేకుంటే శివాలయంలో వారం వారం భోజనం పెడదామా, ఇట్లా ఏదో ఒక రూపంలో సేవా కార్యక్రమాల వైపే ఎక్కువ ఆయన మనస్సు మొగ్గు చూపుతుందనేది సంవత్సరం కాలంగా నేను గుర్తించిన. ఇది మంచిది. ఈ సందర్భంగా అన్నకు సలహా కూడా ఇస్తా ఉన్నా. ఆయనకు ఆ మనస్సు ఉంది కాబట్టి, ఒక అనాథాశ్రమానికి కూడా 2 ఎకరాలు ఇవ్వాలనుకుంటున్నాడు కాబట్టి, చర్చికి కూడా ఈ మధ్యనే 30-40 సెంట్ల స్థలాన్ని దానంగా ఇచ్చినారు కాబట్టి, రామాపురంలో లక్షల రూపాయలు ప్రతి నెలా ఖర్చు చేస్తూ ఉన్నారు కాబట్టి, శాశ్వతంగా ఈ బల్లవరం బుడ్డాయపల్లె గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా అక్క యొక్క జ్ఞాపకాలే కాకుండా సుజాతక్కే వచ్చి బల్లవరం బుడ్డాయపల్లె గ్రామంలో ఉండే విధంగా అక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, ఏ తారీఖు? మార్చి 20 సుజాతక్క జన్మదినం. ఈ మార్చి నుంచే ప్రారంభించండి మీకు అవకాశం ఉంటే. It's my advice, must కాదు, ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి. మార్చి 20 నుంచి అక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ 1వ వార్డుకు సంబంధించి మీ గ్రామం వరకు మీకు జన్మనిచ్చిన ఈ జన్మస్థానం వైపు నుంచి ఒక 1500 ఇళ్ళు ఉంటాయి ఇక్కడ మహా అంటే. ఈ 1500 ఇళ్లల్లో ఏ ఇంట్లో ఈ మార్చి 20 నుంచి తిరిగి రేపు సంవత్సరం మార్చి 20 వరకు ఏ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా కూడా ఆ ఆడపిల్ల వివాహం నాటికి కొంత డబ్బు ఆమెకు వచ్చే విధంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి సుజాత శుభమస్తు అనే కార్యక్రమంతో కొనసాగించండి. ఈ ఊర్లో పుట్టిన ప్రతి ఆడపిల్ల బోసి నవ్వుల్లో సుజాతకు ఉంటుంది. ఈ బొల్లవరం గ్రామంలో జన్మించి ఏ ఆడపిల్ల పెద్దదైనా పెళ్లి జరిగేటప్పుడు కూడా ఆ వివాహంలో అక్క ఉంటుంది. ఈ గ్రామం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉంటుంది. దీనికి కాస్త డబ్బు అయినప్పటికి కూడా ఒక ప్రణాళికను రూపొందించుకొని ఈ బొల్లవరం గ్రామంలో జన్మించిన మార్చి 20 నుంచి మళ్ళా మార్చి 20, 24 మార్చి 20 నుంచి 25 మార్చి 20 వరకు ఎంతమంది ఆడపిల్లలు పుట్టని, పుట్టిన ప్రతి ఆడపిల్లకు అక్క పేరుతో సుజాత శుభమస్తు అనే కార్యక్రమంతో ఒక ఫిక్స్డ్ డిపాజిట్, అది 1,00,000 రూపాయల 2 లక్షల వారి పెళ్లి నాటికి వచ్చేటట్టు మనం 10,000 12,000 20,000 వేస్తే అది 2 లక్షలు 3 లక్షలు ఎంత వస్తుందో ఆలోచన చేసి మీ శక్తి కొలది ఇవ్వాలనుకునేంత అది ఆ పాప పెళ్లికి ఉపయోగపడుతుంది, విద్యకు ఉపయోగపడుతుంది, ఏదో ఒక కార్యక్రమానికి ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా అందరికీ మనం సహాయపడిన వాళ్ళమైతాం, ముఖ్యంగా ఆడపిల్లలను ప్రేమించిన వాళ్ళమైతాం, గౌరవించిన వాళ్ళైతాం. మన తల్లిని, మన చెల్లిని, మన భార్యను ఏ విధంగా అయితే మనం గౌరవిస్తూ ఉన్నామో దానికి ప్రతీకగా ప్రతి ఆడపిల్లను ప్రోత్సహించే విధంగా అక్క పేరుతో ఈ కార్యక్రమాన్ని తీసుకునే ప్రయత్నం చేయమని కోరుతూ, ఇప్పుడు ఈరోజు కూడా సంక్రాంతి వచ్చింది, 13, 14, 15 ఊరందరికీ బట్టలు పెడతా ఉన్నారు. మీకు తెలుసమ్మా అందరికీ, ఈ కాలంలో పుట్టింటి నుంచి బట్టలు పెట్టేదానికే బాధపడే అన్నలు వదినలు కాదంటారా? 3 ఏళ్ళకు ఒకసారి సారే పెట్టమంటే 5 ఏళ్ళకు పెడతాంలే అంటారు, లేదంటే 8 ఏళ్ళకు పెడతాంలే అంటారు. ఆ సార పెట్టినప్పుడు కూడా మంచి చీర పెడతారంటే అది పెట్టరు, నాసి రకం. మనకెప్పుడైనా అవసరం ఉండి మీకు మీ అమ్మగారింటికి పోయి నా బిడ్డ పెళ్లి పెట్టుకునే ఒక 50,000 1,00,000 రూపాయలు అడిగితే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఉందమ్మా ఇచ్చే పరిస్థితి? ఇస్తారా? నేనైతే ఇవ్వలేదని అనుకుంటున్నా. ఒకవేళ అన్న ఇయ్యాలనుకునే వాని పిల్ల వినీదు, దాంట్లో ఏం డౌటే లేదు. మళ్ళా వాడు ఇచ్చేదానికి సుముఖుడైనా కళ్ళతోనే అంత రిమోట్, కళ్ళతోనే, మీరు నోటితో కూడా కాదు, కళ్ళతోనే. ఇట్లా పరిస్థితులు ఉండబడిన కాలంలో గ్రామం అందరినీ పిలిచి సంక్రాంతి రోజున వీళ్ళంతా నా కుటుంబ సభ్యులు, వీళ్ళంతా నా చెల్లెళ్ళు, నా అక్కగారుని భావించి ఎంతో ప్రేమపూర్వకంగా పుట్టింటి నుంచి మీకు బట్టలు పెట్టే విధంగా మంచి చీరలు తీసుకొచ్చి మీ అందరికీ పంపిణీ చేసి పండగ రోజున మీరు సంతోషంగా ఉండాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులు, నరసింహారెడ్డి అన్న కుటుంబ సభ్యులు చేసే ప్రయత్నం అభినందనీయం. వారికి, వారి కుటుంబ సభ్యులకు మీ వైపు నుంచి, మీ మనస్సు వైపు నుంచి వారి హృదయపూర్వకమైనటువంటి ప్రేమను, అభిమానాన్ని శ్రీరామరక్షగా మీరు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా నేను.
ఎప్పుడైనా ఈ గ్రామానికి నేను మనస్ఫూర్తిగా మీకు అప్పీల్ చేస్తా ఉన్నా, అభ్యర్థిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సలహా ఇస్తా ఉన్నా, ఈ గ్రామ అభివృద్ధికి కానీ, ఈ గ్రామంలో ఉండే కుటుంబాల యొక్క వ్యక్తిగత అభివృద్ధికి కానీ, ఈ గ్రామంలో ఉండే కుటుంబాల యొక్క వ్యక్తిగత సహాయానికి, ఆపదకు, ఇరుకుకు, ఇబ్బందికి సహాయానికి ఎప్పుడైనా మీ గ్రామానికి మంచి నాయకుడు నరసింహారెడ్డి అనేది నా సంపూర్ణమైన విశ్వాసం. నరసింహారెడ్డి అన్నను మీరు పూర్తిగా విశ్వసించి సంపూర్ణమైనటువంటి మీ మద్దతును ఆయన నాయకత్వానికి ఎప్పటికీ మీరు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి నరసింహారెడ్డి అన్న కుటుంబానికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, మీ అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దగ్గర నుంచి మీ బిడ్డ సెలవు తీసుకుంటా ఉన్నాడు.